రాకుండా పోద్దేమో. ఒకసారి దించేసిన తర్వాత దించేశాడుగా. ఏమన్నాడు చంద్రబాబు నాయుడు గారు డైలాగు? ప్రత్యేక హోదా కన్నా ప్రత్యేక ప్యాకేజ్ చాలా గొప్పది అన్నాడా అనలేదా? మీ పేపర్లో రాయలా హెడ్డింగ్ పెట్టి అన్ని పేపర్లో? తర్వాత మళ్ళా ఆ మోడీతో తగాదరంగానే ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా కావాలని కూరగాయలు దండలేసి మళ్ళీ కూర్చున్నాడు ఇక్కడ. ఎందుకు ఈ డ్రామాలు నాకు అర్థం కాలేదు. ఇవాళ నేను చెప్తున్నా, చాలా స్పష్టంగా చెప్తున్నా పత్రికాముఖంగా, ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్కి కుదించేశారు, చేతులు ఎత్తేశారు. దానికి చంద్రబాబు నాయుడు గారు అంగీకరించారు. అంగీకరించకపోతే కేంద్ర ప్రభుత్వం జలశక్తి నుంచి ఒక నోటు రిలీజ్ చేయమనండి. ఇది అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి అంశం కదా ఇక్కడ మన రాష్ట్రానికి. పోలవరం ప్రాజెక్టు లేదండి, మేము ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్కి పరిమితంగా లేము, కేంద్ర ప్రభుత్వం forty five point seven two వరకు కూడా మేము నిధులు ఇస్తామని చెప్పమని ఒక మాట అయిపోయా. పొరపాటు అయిపోయిందండి, మా తప్పు అయిపోయిందండి, మేము పొరపాటుని అర్థం చేసుకోలేదు రామానాయుడు గారు, పొరపాటుని అర్థం చేసుకోలేదు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అని చెప్పి తప్పుకుంటాం. చెప్పనండి, రేపు చెప్పనండి, మీరు వెళ్ళినప్పుడు అడగండి. కేంద్ర మంత్రులు తిరుగుతున్నారు కదా రోజు బుయ్యి బుయ్యి బుయ్యమని.
సరే, ఇప్పుడు జలశక్తి శాఖ నిర్ణయం తీసుకున్న మేరకు మీరు దాని మీద ఏమైనా న్యాయ పోరాటం చేసే అవకాశం ఉందా?
ఇప్పుడు న్యాయ పోరాటం ముందు, ఇప్పుడు గవర్ ఇది న్యాయ పోరాటానికి సంబంధించిన అంశం కాదు, ఇది చట్టంలో.
కోర్టుకు వెళ్ళొచ్చు కదా.
ఇప్పుడు ప్రత్యేక హోదా ఎత్తేస్తే న్యాయ పోరాటం చేశామా? ప్రభుత్వం వాళ్ళు ఉన్నారు కదా. I'm questioning the government, I'm questioning Chandrababu Naidu. రాష్ట్ర ప్రయోజనాల కోసం నిరంతరం పనిచేసేటటువంటి వ్యక్తి అంటున్నాడు ఆయన. మొన్న అంటున్నాడు, నేను రాత్రి పడుకోబోయే